ఎన్నో అద్భుతాలకు నిదర్శనం ఈ యొక్క దేవాలయం. పూర్వం కట్టిన ఈ యొక్క దేవాలయం ఎక్కడుందో మీకు తెలుసా? ఈ యొక్క వెయ్యి నూతుల కోన ఎక్కడుందంటే మనకి కడప నుంచి యోగివేమన యూనివర్సిటీకి వెళ్ళే రూట్లో మనకు కనిపిస్తుంది. అసలు ఈ యొక్క వెయ్యి నూతుల కోన యొక్క చరిత్ర ఏమిటి, అసలు ఇక్కడ దేవాలయం యొక్క మహత్యం ఏమిటి, మొత్తం అంతా కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని వందల సంవత్సరాల కింద కట్టిన ఈ యొక్క దేవాలయం ఈనాటి కాలంలో ఎలా ఉందో ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం అంతా కూడా నేను వివరంగా మీకు చెప్తాను. వెయ్యి నూతుల కోన అంటే మనకి గుర్తుకొచ్చేది అక్కడ వెయ్యి కోణలు ఉంటాయి అనేసి మనకు ప్రతి ఒక్కరు కూడా అనుకుంటాం, ఎందుకంటే ఆ నేమ్ అలాంటిదన్నమాట. సో అక్కడ వెళ్ళి చూడగానే మొత్తం పెద్ద కొండపైన అమరి ఉన్న ఎక్కువ కూడా జనాలు సంచరించని ప్రదేశంగా చెప్పవచ్చు ఈ యొక్క కోనని. భక్తులు ఎప్పుడూ కూడా శనివారం మటుకు ఇక్కడికి వచ్చి పూజలు చేసుకొని వెళ్తూ ఉంటారని అక్కడ ఉన్న పండితులు మొత్తం అంతా కూడా చెప్తున్నారు. ఇక్కడ వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం, అలాగే ఇక్కడ చూసినట్టయితే అన్నదాన కార్యక్రమాలు కూడా మనకి శనివారం వెళ్ళినప్పుడు జరుగుతూ ఉన్నాయన్నమాట. చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకొని సడన్గా ప్లాన్ వేసుకొని అక్కడ వెళ్ళి చూస్తే కానీ మహా అద్భుతం. అసలు నేను అనుకున్నది ఒకటైతే అక్కడ చూసినది మరి ఎన్నో. అసలు ఎప్పుడూ కూడా కలకలలాడుతున్న ఈ యొక్క శిల్పాలు చూడండి, ఆనాటి కాలంలో ఎలా చెక్కారు. అసలు ఈ యొక్క టెంపుల్ని మనం చూస్తుంటే అసలు మరీ కూడా చూడబుద్ధి అవుతూనే ఉంటుంది. ఆ ప్రదేశం నుంచి మనం ఇంటికి రాకూడదు, అక్కడే ఉండాలి అనేసి అంత ఆకర్షణగా ఈ యొక్క టెంపుల్ మనకు కనపడుతుంది. చుట్టూ నలుమూలలా కూడా కొండ ప్రదేశం, ఆ కొండ మధ్యలో ఆ యొక్క పచ్చదనం, ఆ యొక్క ప్రకృతి మధ్యలో ఈ యొక్క టెంపుల్ ఉందంటే కానీ అస్సలు ఎంత అద్భుతంగా ఉందో ఒక్కసారి నేను చెప్తుంటే మీకు అప్పుడే ఎలా అనిపిస్తుందంటే మీరు కూడా ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళి చూడాలనేది. ఇక్కడ ఉన్న మహత్యం అలాంటిదన్నమాట. ఒక్కసారి ఎవరన్నా ఈ టెంపుల్ దగ్గర అడుగు పెట్టారనుకోండి, వాళ్ళకి కోరిన కోరికలతో సహా ఇక్కడ ఒక ప్రకృతి ఈ యొక్క వేసవిలో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క టెంపుల్ దర్శించుకొని ఇక్కడ ఉన్న ప్రకృతిని మీ యొక్క హ్యాపీని మొత్తం అంతా కూడా మీ ఫ్యామిలీతో పంచుకోవాలనేసి నేను కోరుతూ ఉన్నాను ఈ Kiku vlogs ద్వారా. ఇక్కడైతే చూడండి, ఈ యొక్క టెంపుల్ నిర్మాణం అయితే మొత్తం అద్భుతం అన్నమాట. ఆనాటి కాలంలో ఆ శిల్ప కళాకారులు ఎంత బాగా ఎంత అద్భుతంగా ఈ శిల్పాలను చెక్కారో అస్సలు ఒక్కసారిగా మైండ్ బ్లోయింగ్ అనమాట. ఇక్కడ వెయ్యి నూతల కోనే కాదు, నిత్యం వాటర్ అనేది పై కొండలో నుంచి మన కింద వరకు పారుతూ సెలయేర్లు గలగలమంటూ వస్తూ ఉంటాయి. చిన్న చిన్న చేపలు మనకు కనపడుతుంటాయి. అనేక రకమైన జంతువులు, వింత వింత పక్షులు అన్నీ కూడా మనకి ఇక్కడ దర్శనం ఇస్తూ ఉంటాయి అన్నమాట. నేను ఒకటే చెప్తున్నాను, పూర్వం అంతరించిపోతున్న ఆ యొక్క సంస్కృతి, ఆ యొక్క ఓల్డ్ టెంపుల్స్ని మీ ముందుకు తీసుకురావడానికి ఎన్నో రకాల విధాలుగా ప్రయత్నిస్తూ కొన్ని కొన్ని నాకు సహకరించిన వాళ్ళతో వీడియోస్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. మొత్తం అంతా కూడా దగ్గరలోనే మనము ఈ యొక్క యూట్యూబ్లో మొత్తం ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దాం. ఇది జస్ట్ ఓన్లీ ఒక ప్రోమోలాగా మీ ముందుకు నేను తీసుకొని వస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి టెంపుల్ని హిందువులు ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాల్సిన విషయమే. ఆల్సో ఎవరైనా కూడా రావచ్చు అనమాట, అంత అద్భుతంగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ నేచర్ అలాగా ఉంటుంది, అసలు సూపర్గా ఉంది వ్యూ. మీకు వీడియో నచ్చింటే లైక్ కొట్టి.